అండి, welcome to my channel. So ఈరోజు ముచ్చట ఏంటంటే ఒకరి గురించి మాట్లాడుకుందాం. సో ఇన్స్టాలో కాకుండా టిక్ టాక్లో బాగా ఫేమస్ అయింది పెరుగు పచ్చడి ఆంటీ. సో అందరికీ తెలిసిందే. సో చెరి శక్తి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, ఆంటీ గురించి. ఆంటీ వచ్చేసి తను ఒక్క ఒక్క వీడియోతో బాగా ఫేమస్ అయిపోయింది, ఇన్స్టాగ్రామ్లో కాదు యూట్యూబ్లో ఇంకా హల్చల్ అనమాట తన వంటలు తను. కానీ ఈరోజు ఆమె ఇద్దరు అమ్మాయిల్ని చే చూసుకుంటా ఏ ఆమె ఈరోజు ఒక పెద్ద ఇల్లు మైసూర్లో కట్టడం అంటే గ్రేట్ కదా అసలు. ఒక యూట్యూబ్ ఛానల్ మీద వీడియోలు చేసుకుంటా, మరి ఏ బిజినెస్ ఏం చేస్తుందో మనకు తెలియదు, ప్రమోషన్ చేసుకుంటా అండ్ తన ఉన్న వెయిట్ని యంగ్ అంటే ఒక అరవై కిలోలు తగ్గడం అంటే సో ఒక twenty five twenty six years అమ్మాయి లాగా సో తను మళ్ళీ అలా ఉండడం గ్రేట్ కదా. వాళ్ళ అమ్మాయిల కన్నా ఆమె బాగుంది ఒక విషయం మాట్లాడాలంటే, ఎందుకంటే అంత లావు తగ్గడం గ్రేట్. ఇంకోటి ఏంటంటే ఎంత లావు ఉందో ఆమె చూడడానికి భయంకరంగా ఉండే అబ్బా. ఇప్పుడు చూడండి ఎంత స్లిమ్గా ఇలియా లాగా ఎట్టుందో ఆమె డ్రెస్సులు, ఆమె మేకప్, అసలు హల్చల్ ఉంది ఆ మనిషి. కానీ వినిలా స్పార్క్ వల్లే అది నిజంగా చాలామంది వెళ్ళి జాయిన్ అవుతుర్రు. అది ఎంతవరకు నిజమో అని తెలియదు కానీ ఈమెను చూస్తే నిజమే అనిపించింది అనమాట. చాలామంది సెలబ్రిటీస్ వెళ్ళారు అక్కడ, లాసియా అని వాళ్ళు వీళ్ళు, కొంతమంది నార్మల్ మనలాంటి వాళ్ళు పీపుల్స్, అవి సెలబ్రిటీ వాళ్ళు కాకుండా మన వేరే వాళ్ళు కూడా చాలామంది వెళ్ళారు. కొంత కొంతమంది వీడియోస్ ఇవ్వలేదు, కొంతమంది వీడియోస్ ఇచ్చారు. అండ్ తన టిప్స్ని పాటించుకుంటా వెయిట్ లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ ఆమె దగ్గర వెళ్ళి కలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ వినిలా స్పార్కి మెయిన్ సో ఈమె వల్లనే పాపులారిటీ పెరిగింది, చాలామంది క్లయింట్స్ వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే పెరుగు పచ్చడి అంటే అసలు ఎంత లా ఉండే ఆ మనిషి ఇప్పుడు ఇలా ఉండడం అంటే ఆమె వల్లే అని అందరూ తగ్గడానికి వెళ్ళి ట్రై చేస్తున్నారు. కానీ ఆ డైట్ చేయడానికి కూడా మనకి ధైర్యం ఉండాలి ముందు, లేకుంటే ఆ టైమింగ్స్ అవి పాటించడం అంటే కష్టం అనమాట. అన్నం గట్ట మానేసి ఓన్లీ టిఫిన్స్ ఫ్రూట్స్ అవి తినడం అంటే నిజంగా గ్రేట్. అన్ని రోజులు రెండు నెలలు చేయడం అంటే ఎవరి హెల్త్ బాగాలేదనమాట. సో హెల్త్ను మించింది వేరేది ఏం లేదు కదా. సో అందే. కానీ నాకు తెలిసింది ఏంటంటే పెరుగు పచ్చడి ఆంటీని ఒక ఆమె సో ఎలా తిడుతుంది అంటే అలా తిడుతుంది. ఆమె ఎంత కష్టపడి ఈ పొజిషన్కి వచ్చింది అనుకుంటారు కదా. సో ఇద్దరు అమ్మాయిని ఎక్కడో వెళ్ళి బతుకుతుంటా అక్కడ ఇల్లు కట్టుకొని ఆ ప్లేస్ తీసుకొని ఆ ఇల్లు ఆమె సో ఇప్పుడున్న తన బాడీ, సో అసలు ఆ మనిషి నిజంగా దేవుడిచ్చిన వరమా లేకపోతే అది ఇంకేంటో అంత పక్కన పెట్టేసా మ్యాటరు. ఆమె ఒక్క వీడియో వల్ల పాపులర్ అవ్వడం, వాళ్ళు మూడు నాలుగు ఛానల్ పెట్టుకోవడం, ఆమె ఒక్కటే మూడు రన్ చేస్తుంది, పెద్ద ఏమీ ఉండదు. ఒక దాంట్లో ఆ వీడియో చేస్తుంది, ఇంకో దాంట్లో చేయి చూపించుకుంటూ కుకింగ్ చేస్తుంది, ఇవే వేరే ఒక వంట వేరే అన్నీ ఒకేలాగా ఉంటే వంటలలో మసాలాలు ఇంత వేయడం వల్ల ఆమె ఇంకా గ్యాస్ ట్రబుల్ అవన్నీ ఎక్కువగా వచ్చేస్తాయి కదా. కానీ వాళ్ళు తినే విధానాన్ని కూడా చాలామంది చాలామంది ఉన్నారు, ఒక తినకుండా వీడియోలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనమాట. వాళ్ళ గురించి మనం పక్కన పెట్టేద్దాం. అలా లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వీడియో నెక్స్ట్ చేసుకుందాం మనం. ఈ వీడియోలో అయితే పెరుగు పచ్చడి ఆంటీ గురించి మీకేమనిపిస్తుంది? నాకైతే ఇలానే ఒక ఆమె అంత లా ఉండి ఇద్దరు ఆడపిల్లని మగోడు అంటే ఆయన సో హస్తం ఏమీ లేకుండా ఈమె వెళ్ళి ఇద్దరిని పోషించుకుంటా చదివించుకుంటా ఈ స్థాయిలో ఉండడం అన్నా గ్రేటే. ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు వీళ్ళందరూ సో విషయాన్ని పక్కన పెడితే వీళ్ళందరినీ పోట్లాడుకుంటా వీళ్ళందరినీ ఎదుర్కొని ఇన్ని రోజులు ఇలా చేసుకుంటూ ఒక ఇల్లు తనకుంటూ ఒక సొంత ఇల్లు ఒక యూట్యూబ్ హౌస్ ఇలా చేసుకోవడం ఎంతమందికి. సో కొంతమంది రెండు మూడు కామెంట్స్కి డల్ అయిపోతారు, అంటే అయ్యో కామెంట్స్ పెట్టారు కదా ఏం చేద్దాం వీడియోస్ అనుకుంటారు. కానీ ఈమె ఎన్ని ఎన్ని వీడియోస్ ఎంతమందిని కామెంట్ చేసినా తను మాత్రం అసలు ఏమాత్రం తగ్గకుండా సో వీడియో చేసుకుంటా ఈరోజు ఇలా ఉంది. సో ఈ వీడియో నా ఒపీనియన్ అన్నమాట. అలాంటి స్ట్రాంగెస్ట్ ఉమెన్, కానీ కొన్ని over action videos over action కూడా ఉంటాయి, కానీ అవన్నీ పక్కన పెట్టేస్తే ఆమె చేసే వీడియోస్ వంటలు చాలా బాగుంటాయి. అండ్ మీకు నచ్చితే ఈ వీడియో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.